हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి Macharlla జాతికి సంబంధించిన పొట్టేళ్ళు 35 ఉన్నాయండి. అటుపక్క ఉండేటివి ఇవి 35 పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. సో ఇక్కడ ఉండేటివి వచ్చేసి 25 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ 50 కేజీలు, 50 కేజీల పైన అనేటివి ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో Macharlla జాతికి సంబంధించిన పొట్టేళ్ళు ఇవి 21 పొట్టేళ్ళు ఇవి ఉన్నాయి. 50 kgs above live weight అనేది. అటుపక్క మీకు ఒక 14 ఉన్నాయి, అది 30 కేజీల బరువుతోటి ఉన్నాయని చెప్తున్నారు. అది కూడా దగ్గర నుంచి ఒకసారి చూసుకుందాం. దాని తర్వాత ఇది అడ్రస్, వీటి ధర ఎంత అనేది అడిగి తెలుసుకోవదాం. సో ఇవి వచ్చేసి 14 పొట్టేళ్ళు ఉన్నాయండి. సో మొత్తం కలిపి 35 పొట్టేళ్ళు అనేవి అవుతాయి. సో ఇవి వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ మనకు 30 కేజీల పైన అనేటివి లైవ్ వెయిట్ ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. 35 kgs का ऊपर ये जो जानवर है 14 नंबर्स है, 35 అబౌవ్ లైవ్ వెయిట్. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, కొద్దిగా కంగారు పడుతున్నాయి అవి, లైటింగ్ కూడా కొద్దిగా ఇది వస్తుంది. సో ఇవి వచ్చేసి 14 పొట్టేళ్ళు 30 కేజీల బరువుతోటి ఉన్నాయి, 30 కేజీల పైనే ఉన్నాయి, 14 నెంబర్స్ అనేవి ఉన్నాయి. సో అవి 50 ప్లస్ అనేవి ఉన్నాయి. రెండు కలిపి మనకు బల్క్ మీద ధర అనేది చెప్పినారు. ఆ ధర కూడా నేను మీకు ఒకసారి వివరిస్తాను. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా గుంతకల్ తాలూకు అండి. గుంతకల్ తాలూకు నర్సాపురం అన్న విలేజ్ నుంచి మనకు ఈ 35 పొట్టేలు అనేటివి ఉన్నాయి. ఇవి వచ్చేసి 50 కేజీల పైన అనేటివి లైవ్ వెయిట్ ఉన్నాయి, Macharlla జాతికి సంబంధించినవి. అవి వచ్చేసి మనకు 30 కేజీల పైన అనేటివి ఉన్నాయి. వీటి ధర విషయానికి వచ్చేటప్పటికి జత యావరేజ్ మీద ఫైనల్ ప్రైస్ చెప్పినారండి. 43,000గా బేరం అనేది చెప్పినారు. రెండు కలిపి 43,000 అనేది ప్రైస్ చెప్పినారండి. పూరా 35 నంబర్సే. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ డిస్టిక్ గుంతకల్ తాలూక్ से ये Macharlla ब्रीड का जानवर है पूरा आपको Bakrid purpose के लिए पूरा ये 50 kg का लाइव वेट है भाई। 43,000 ఫైనల్ ప్రైస్, పూరా 35 నంబర్స్. లేదు మీకు 21 కావాలంటే ఆయనకి కాల్ చేయవచ్చు, లేదా 30 పిల్లలే కావాలనుకుంటే, 15 పిల్లలే కావాలనుకుంటే దానికి కూడా మీరు ఆయన కాల్ చేయవచ్చు. మొత్తం మీద 43,000 అనేది జత చెప్పినారండి.